Hi viewers, welcome to our channel. నేను సహస్ర. సో ప్రెసెంట్ నేను స్మైలీ క్రియేషన్ దగ్గర ఉన్నాను. సో ఏంటి స్మైలీ క్రియేషన్ అనుకుంటున్నారా? మనందరిలో ఒక స్మైల్ ని తీసుకురావడానికే వీళ్ళు చేస్తున్నటువంటి చిరు ప్రయత్నం అన్నమాట. సో అమ్మాయిలకి చాలా మందికి బాగా కాన్సన్ట్రేషన్ ఎక్కువ దేని మీద ఉంటుందంటే ఫేస్ మీద, తర్వాత హెయిర్ మీద. మరి ఫేస్ చాలా అందంగా ఉండాలన్నా, స్కిన్ కూడా చాలా హెల్దీగా ఉండాలన్నా, హెయిర్ కూడా అంత హెల్దీ హెయిర్, అంత మంచి హెయిర్ రావాలన్నా కూడా మనం కొన్ని జాగ్రత్తలు చేస్తున్నప్పటికీ స్టిల్ మనకు ఆ రిజల్ట్స్ రాదు. మరి అలాంటి వాళ్ళ కోసమే ఖచ్చితంగా ఒక కన్సల్ట్ డాక్టర్ అయితే మనం ఆ, సంప్రదించాల్సి వస్తుంది. మరి అలాంటి డాక్టర్ లో నేను మీకు పరిచయం చేయబోయేది ఈ రోజు doctor Hema, cosmetologist, Smile Creations M D. అలాగే మరి ఇక్కడ హెయిర్ కి స్కిన్ కి సంబంధించి చాలా ట్రీట్మెంట్స్ ఇస్తారు. మరి అది కూడా డాక్టర్స్ పర్యవేక్షణలో, అంటే డాక్టర్ ప్రికాషన్స్ అన్ని చెప్పిన తర్వాతనే వాళ్ళు ట్రీట్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. సో అంతేకాకుండా ఆ, ఏ స్కిన్ కి ఎలాంటివి అన్ని చేయాలో అవన్నీ కూడా వాళ్ళు క్లియర్ గా చూపిస్తారు. ఈవెన్ నాకు చాలా డౌట్స్ ఉన్నాయి, ఈవెన్ నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వాటన్నిటికీ సొల్యూషన్ స్మైల్ క్రియేషన్. మరి మీకు కూడా ఈ రోజు ఆ ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ చూపించడానికి ఇక్కడికి వచ్చేసాను. మరి లేట్ చేయకుండానే ఆ ప్రాసెస్ ఏంటి అవన్నీ కూడా డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం పదండి. Skin treatment, Smile Creation skin treatment room లో అయితే నేను వచ్చాను. సో నా ఫేస్ లో ఉన్నటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఆల్రెడీ నేను పెద్దగా నోటీస్ చేయలేదు, కానీ కొంతమంది చెప్పారు ఫోర్ హెడ్ ట్యాన్ అయితే నాకు ఎక్కువగా అనిపిస్తుంది పిక్చర్స్ లో కానీ ఫొటోస్ వీడియోస్ లో కానీ.
ఉమ్, దానిలో వాటర్
సో దాన్ని ఒకటి గమనించుకున్నాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత యాక్నే స్కార్స్ కూడా ఎక్కువ ఉన్నాయని కూడా నాకు అర్థమవుతుంది. అలాగే ఆరెంజ్ పీల్ పోర్స్ కూడా నాకు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. సో వాటిని ష్రింక్ చేస్తూ కొద్దిగా సిట్టింగ్స్ కనుక రెగ్యులర్ గా చేసుకున్నట్లయితే స్కిన్ మొత్తం స్మూత్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి డాక్టర్ అన్నారు.
చూపి ఆహా, ఆ, ఉండు ఒక నిమిషం, ఇది వేస్తా ఉండు.
మరి చూద్దాం, ఫస్ట్ టైం అయితే ఈ సిట్టింగ్స్ అయితే నేను రెడీ అయ్యాను.
చేద్దాం.
సో ఈ ఫస్ట్ సిట్టింగ్ రిజల్ట్స్ ఎలా ఉన్నాయో దాన్ని బట్టి సెకండ్ ఆర్ థర్డ్ సిట్టింగ్స్ కూడా నేను వెళ్తాను.
ఉమ్, కొంచెం ఆ, ఆ బి సింబల్ ఉంది కదా, అక్కడ వరకే యాడ్ చేయండి చాలు.
సో దానికన్నా ముందు మా డాక్టర్ హేమ గారు ఈ రోజు నా స్కిన్ కి, ఫోర్ హెడ్ ట్యాన్ కి అలాగే పోర్స్ కి ఎలాంటి ట్రీట్మెంట్ ఎలా చేస్తారు ఏంటి ఆ ప్రొసీజర్ అన్ని కూడా మీకు డీటెయిల్స్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. So let's start.
ఉమ్. మీరు లేజర్ హెయిర్ రిమూవల్ చేసుకుంటే బెటర్. ఇక్కడ మాత్రం ఫోర్ హెడ్ ఫేస్ బ్రైటే ఉంది. ఇవి ప్రోబ్స్ అండి. సో వాళ్ళ వాళ్ళ స్కిన్ కన్సర్న్ బట్టి మనం ప్రోబ్ సెలెక్ట్ చేసుకుంటాము. తన కన్సర్న్ బట్టి నేను ఈ ప్రోబ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. This one. సహస్ర గారు, స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి.
Okay okay
pain ఏం ఉండదు, జస్ట్ స్కిన్ ఇలా ప్రెస్ చేసినట్టుగా ఉంటుంది. మీరు ఏదైనా ఇబ్బంది ఫీల్ అయినా, డిస్కంఫర్ట్ అనిపించినా నాకు ఇన్ఫార్మ్ చేయండి, ఓకేనా?
okay
ఏదైనా ఇబ్బంది ఉందా ఇప్పుడు?
లేదు లేదు.
ఓకే, ఇలాగే ఉంటుంది, ఓకేనా?
ఓకే, జస్ట్ సకింగ్.
అంతే.
ఇప్పుడు ఈ సకింగ్ ప్రొసీజర్ వల్ల పోర్స్ అనేవి ష్రింక్ అవుతాయండి.
కాదండి, యాక్చువల్గా ఏమవుతుందంటే ఈ సకింగ్ వల్ల పోర్స్ ఎన్లార్జ్ అవుతాయి.
ఓకే.
ఎన్లార్జ్ అయిన తర్వాత ఇందులో ఒక లిక్విడ్ వస్తుంది కదా, ఈ లిక్విడ్ ఏంటంటే సీరమ్స్ అన్నమాట. సో సీరమ్స్ లోపలికి వెళ్ళి ఆ small small pores, invisible pores ఉన్నా కూడా లోపలికి వెళ్ళి మళ్ళీ క్లెన్స్ అవుట్ అవుతుంది.
ఓకే.
సో ఆ లోపల ఉన్నటువంటి బేబీ సెల్స్ అన్నిటికీ ఈ సీరమ్స్ హెల్ప్ అవుతాయి అన్నమాట, బూస్టింగ్ లాగా.
ఓకే.
సో దాని ద్వారా అవి షింక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ డార్క్నెస్కి టూ రీజన్స్ ఉన్నాయి. ఒకటి ఇక్కడ ఉన్నటువంటి స్మాల్ బేబీ హెయిర్. ఈ బేబీ హెయిర్ వల్ల కూడా మనకి ఫోర్ హెడ్ డార్క్గా కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ట్యానింగ్ కూడా ఉంది. ఆ tanning might be proper cleansing proper వేలో చేయకపోవడం వల్ల కూడా ఉండొచ్చు. ఆ రెండు రీజన్స్ వల్ల ఇక్కడ ఉన్నాయి. అలాగే she is very young, but ఇక్కడ చూసినట్లయితే ఫైన్ లైన్స్ కనిపిస్తున్నాయి మనకి తన స్కిన్ మీద. ఏజింగ్ లో వచ్చేటువంటి లైన్స్ ఇప్పుడే ఉన్నాయి, ఈ ఫోర్ హెడ్ లో బాగా ఉన్నాయి. సో అండ్ ఇక్కడ వచ్చి ఆరెంజ్ పీల్ పోర్స్ ఉన్నాయి, యాక్నీ స్కార్స్ ఉన్నాయి. సో వీటన్నిటికీ మనం ఇప్పుడు ఒక మెడికల్ ఫేషియల్ చేద్దాము. కొన్ని రకాల కాస్మోసిటికల్స్ యూస్ చేసి తనకైతే ప్రెసెంట్ ఈ ఫైన్ లైన్స్ అండ్ ఈ పోర్స్ కొంతవరకు రిలీఫ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, పిగ్మెంటేషన్ కూడా తగ్గుతుంది. We are using some concentrated cleansing milk అండి. సో సహస్ర గారు కన్సర్న్ ట్యానింగ్ అన్నారు కదా, సో మనం దీంతో స్టార్ట్ చేద్దాము. ఏదైనా ఇబ్బంది ఉందా?
లేదు, ప్రజెంట్ అయితే బాగానే ఉంది.
కూల్ ఉందా? కాసేపు అయ్యాక స్మాల్ లిటిల్ బర్నింగ్ చుమ్ చుమ్ అలా అలా అన్నట్టు అనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడంతా బేబీ హెయిర్ ఉంది. Next time you can go for laser hair removal. Okay?
Okay. ఈ లేజర్ హెయిర్ రిమూవల్తో ఆ బేబీ హెయిర్ అంతా పోతుంది అంటారా?
అవును, మ్యాక్సిమం పోతాయి.
ఎన్ని సిట్టింగ్స్ చేయాలి అది?
సిక్స్ టు టెన్ పడవచ్చు. ఆ హెయిర్ వల్ల ఏంటంటే ట్యాన్ కూడా అక్యుములేట్ అక్కడ స్టక్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. డస్ట్ అట్రాక్ట్ అవుతుంది, ట్యాన్ అట్రాక్ట్ ఇంక్రీస్ అవుతుంది. సో ఫేస్ కూడా డల్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
చాలా మంది ఈ టీనేజర్స్ కానీ అమ్మాయిలంతా కూడా ఈ ఫేషియల్ షేవ్ చేస్తుంటారు కదా, అది స్కిన్ కి ఏమైనా డ్యామేజ్ చేస్తుంది అంటారా?
షేవింగ్ వల్ల ఏం డ్యామేజ్ ఉంటుందండి, Shaving is safe.
ఉండదా? Okay. ఇప్పుడు ఈ ఫోర్
ఇంకా మనము ఏమంటాము ఈ హెయిర్ రిమూవల్ క్రీమ్స్ అలాంటివి అవాయిడ్ చేయాలి, కానీ shaving is obviously safe.
Okay, ఇప్పుడు ఈ ఫోర్ హెడ్ కి లేజర్ ట్రీట్మెంట్స్ టెన్ సెకండ్స్ కన్నా ఈ షేవ్ చేసుకొని స్కిన్ ని చేసుకుంటే అది ఓకే అంటారా?
లేదు, మీరు షేవింగ్ చేసుకుంటే అది మనకి టూ త్రీ డేస్ లేదా వన్ వీక్ లో మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అయిపోతుంది కదా.
అవును.
సో రిపీట్ గా చేసుకుంటూ ఉండాలి. లేజర్ హెయిర్ రిమూవల్ అడ్వాంటేజ్ ఏంటంటే ఆ కిల్ అయిపోతాయి హెయిర్, రూట్స్ తో సహా కిల్ అయిపోవటం వల్ల మళ్ళీ మనకి రావడం ఛాన్సెస్ ఉండదు.
ఓకే.
సో రిపీట్ గా మీరు ఎవ్రీ టైం చూసుకొని షేవ్ చేసుకోవాల్సిన నెసెసిటీ ఉండదు.
ఈ ఫిఫ్టీన్ టైమ్స్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రిమూవల్ సెక్షన్స్కి వెళ్ళాలా? హెయిర్ రిమూవల్
లేదండి, అది మీకు హెయిర్ గ్రోత్ ని బట్టి.
వన్ మంత్కి ఒకసారి.
మీకు ఇప్పుడు చేశాను అనుకోండి ఒక సైకిల్, నెక్స్ట్ హెయిర్ ఎప్పుడు వస్తే ఫుల్ హెయిర్ లెంత్ వచ్చిన తర్వాత మళ్ళీ రావాల్సి ఉంటుంది.
ఓకే
అది డిపెండ్స్. ఫస్ట్ మీకు సపోజ్ వన్ వీక్ వచ్చింది అనుకోండి, సో వన్ వీక్ రావాలి, నెక్స్ట్ టెన్ డేస్కి వస్తుంది. సెషన్స్ పోయే కొద్దీ ఆ గ్రోత్ పీరియడ్ కూడా పెరుగుతుంది.
ఓకే ఓకే
సో గ్రోత్ అనేది డిలే అవుతూ వస్తుంది, మెల్లగా కిల్ అయిపోతాయి అన్నట్టు.
ఓకే. ఇప్పుడు ఈ మెడికల్ ఫేషియల్ సెక్షన్స్ ఎన్ని రోజులు duration period time?
medi Medical facials అనేది ఒక మెయింటెనెన్స్ కి చేసుకోవచ్చండి. సో మనము ఎవ్రీ ట్వంటీ ఎయిట్ డేస్ కి చేసుకుంటే స్కిన్ మంచిగా ఉంటుంది.
Okay, every one month ఒకసారి.
అవును, twenty eight days, after twenty eight days medical facials అంటే ఇప్పుడు చేసుకుంటే ఏమవుతుందంటే అక్కడ ఉన్న డెడ్ సెల్స్ అన్ని వెళ్ళిపోతాయి అండ్ మనకి new new blushy skin expose అవుతుంది అండ్ పోర్స్ కూడా షింక్ అవుతాయి. సో స్కిన్ మనకి మంచిగా మెయింటైన్ అవుతుంది అనమాట. ఒక I mean ఇది ఒక మెయింటెనెన్స్ లాగా, స్కిన్ మెయింటెనెన్స్ లాగా.
ఓకే, జనరల్గా
Actually it is not treatment, it is maintenance.
Maintenance. Okay, అంటే ఆ మధ్య కాలంలో ఫ్రూట్ ఫేషియల్స్ కానీ, పర్ల్ ఫేషియల్స్ కానీ, గోల్డ్ ఫేషియల్స్ అని అంటున్నాను కదా, సో అలాంటిది ఇది కూడా.
అవును, అలాంటిది కాదండి. ఫ్రూట్ ఫేషియల్స్ మనకి ఏవైతే మీరు చెప్పారో అవన్నీ కూడా కాన్సన్ట్రేటెడ్ ఉండవు. అవి ఏంటంటే ఇన్స్టెంట్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఇవాళ చేసుకున్నారు, రేపటికి మీకు గ్లో కనిపిస్తుంది, తర్వాత నెక్స్ట్ డే కంతా మళ్ళీ యాజ్ యూజువల్ అయిపోతుంది. సో మెడికల్ ఫేషియల్ ఏంటంటే మనకి గ్లో మనం వన్ మంత్ వరకు మెయింటైన్ చేసుకోవచ్చు.
ఓకే
కాన్సన్ట్రేటెడ్ థింగ్స్ మనం యూజ్ చేస్తాం, కొంచెం స్కిన్ లోపలికి పెనిట్రేట్ అయ్యేటువంటి మెటీరియల్స్ ఇవి వాడతాం అనమాట.
ఓకే
సో దానివల్ల ఏంటంటే మనకి లాంగ్ పీరియడ్ ఈ మెయింటెనెన్స్ అనేది చేసుకోవచ్చు.
ఓకే. మీరు మెయింటెనెన్స్ అని అంటున్నారు. సో ఇప్పుడు కొంతమంది ఆ మధ్య తరగతి వాళ్ళకి మెయింటెనెన్స్ కి ఇది ఎక్కువ ఖర్చు అవుతుంది, ఎక్స్పెన్సివ్ అని అనుకున్న వాళ్ళకి ఎట్లా మరి?
లేదండి, ఇది మరీ టూ ఎక్స్పెన్సివ్ ఏం కాదు, రీజనబుల్ గా అందరూ అఫోర్డ్ చేసే చార్జెస్ లోనే ఉంటుంది. ఇప్పుడు everybody is using phones. Minimum phone cost ఎంత ఉంటుందండి? ఒక ట్వంటీ థౌజండ్ లేనిదే చిన్న ఫోన్ కూడా రాదు.
అవును.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ లేనిదే రాదు. ప్రతి ఒక్కరి చేతిలో ట్వంటీ థౌసండ్ ఫోన్ అయితే ఉంటుంది. సో ఇది చాలా తక్కువ కాస్ట్ కంపారిటివ్లీ.
Okay.
Too much expensive ఏమి ఉండదండి, రీజనబుల్ లోనే ఉంటది.
ఓకే.
All middle class people can easily.
So అంటే స్టార్టింగ్ నుంచి ఎన్- ఏ ప్రైస్ తో స్టార్ట్ అవుతుందండి?
ఇది బేసిక్ అంటే అండి మన కన్సర్న్ బట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి చేసుకోవచ్చు అండి. Fifteen hundred to eight thousand five hundred వరకు ఉంటాయి.
ఓ my God, fifteen అంటే ఇప్పుడు మనం పార్లర్కి వెళ్తే ఈజీగా టూ త్రీ థౌసండ్ అయిపోతుంది కదా.
త్రీ థౌసండ్ ఈజీగా అవుతుంది.
అవును.
సో దానికంటే మన అబ్జర్వేషన్ లో చేసుకోవచ్చు.
Okay, nice. అయితే పార్లర్కి వెళ్ళి మనం ఎంత ఖర్చు చేస్తున్నామో దానికన్నా అదే బడ్జెట్ లో మనం ఇక్కడ కూడా చేసుకోవచ్చు.
అవును,
That's great. ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే ఏజ్ మినిమం ఉండాలి క్రైటీరియా?
ట్వంటీ ఇయర్స్ నుంచి సిక్స్టీ వరకు ఎవరైనా చేసుకోవచ్చు.
ఓ సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా చేసుకోవచ్చు.
అవును, చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఎల్ఈడి ఫేస్ మాస్క్. సో తనకి ఫైన్ లైన్స్ ఉన్నాయి కదా, పిగ్మెంటేషన్ అండ్ ఫైన్ లైన్స్ కోసము నేను సెట్టింగ్స్ చేసి పెడుతున్నాను. ఒక్కొక్క కన్సర్న్ ఉన్న వాళ్ళకి చేసుకోవచ్చు అనమాట. కళ్ళు మూసుకోండి, రిలాక్స్డ్గా ఉండండి. బ్రీతింగ్కి కానీ నోస్కి కానీ ఏదన్నా అబ్స్ట్రక్షన్ అనిపిస్తే చెప్పండి. ఏదన్నా ఇబ్బంది ఉందా?
లేదు అసలు.
నోస్ మీద ప్రెజర్ పడుతుందా?
లేదు.
Okay fine. Lights stop చేసేయండి.
ఇప్పుడు ట్రీట్మెంట్ అయింది కదా, సో స్కిన్ కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది. మీరు next twenty four hours direct సన్కి వెళ్ళకుండా ఉంటే సరిపోతుంది. ఆఫ్టర్ that me regular routine మీరు చేసుకోవచ్చు.
అంటే రేపు ఈవినింగ్ సిక్స్ వరకు.
అవును, రేపు ఒకటి డైరెక్ట్ సన్ పడకుండా చూసుకోండి. దాని తర్వాత మీకు కొన్ని హోమ్ కేర్కి కొన్ని సజెస్ట్ చేశాను కదా ప్రిస్క్రిప్షన్, సో ఆ ప్రోడక్ట్స్ మీరు రెగ్యులర్గా స్కిన్ కేర్కి యూస్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత సోప్ పెట్టడం అలా ఏమైనా చేయొచ్చా?
ఇవాళ మొత్తం అసలు ఏమీ పెట్టకండి, సోప్ కానీ ఫేస్ వాష్ కానీ ఏమీ ఉండకూడదు. డైరెక్ట్ ఇలానే వెళ్ళి డస్ట్లో వెళ్ళకుండా కొంచెం ఫేస్ కవర్ ఫోర్ వీలర్లో అలా వెళ్ళి, so you can take rest today. Tomorrow లేసి ఒక రొటీన్ చెప్తాను కదా, ఆ రొటీన్ ఫాలో అయిపోండి. ఫేస్ వాష్, సీరమ్స్ ఇవన్నీ నేను సజెస్ట్ చేస్తాను, ఆ రొటీన్ స్టార్ట్ చేసుకోవచ్చు,
రేపు మేకప్ వేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుందా?
వేసుకోవచ్చు. ఒక రొటీన్ చెప్తాను, దాని మీద మేకప్ వేసుకోండి.
సన్కి మా ఇన్ కేస్ సన్కే వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏంటి ఆల్టర్నేటివ్ రేపు?
సన్ లేదు, సన్కి వెళ్ళకుండా ఉండటమే మంచిది, ఎందుకంటే స్కిన్ బాగా సెన్సిటివ్ ఉంటుంది. రేపు ఒక్క రోజు పోకుండా ఎల్లుండి నుంచి you can you can apply S P F and you can go to sun. ఒకవేళ వెళ్ళినా కూడా మీరు అంబ్రెల్లా కానీ స్కార్ఫ్ కానీ అలా తీసుకొని వెళ్ళాలి.
ఓకే,
డైరెక్ట్ సన్ మీ స్కిన్ని హిట్ చేయకూడదు.
అదే అదే మొత్తం స్కార్ఫ్స్ అన్ని కట్టుకొని అంబ్రెల్లా పెట్టుకొని రేపు
ఆ అంబ్రెల్లా పెట్టుకొని you can go.
రేపు ఈ లాస్ట్ లో మాస్క్ వేసారు కదా, దానివల్ల ఏంటి ప్రయోజనం?
Okay. ఆ మాస్క్ ఏంటంటే మనకి skin cells skin cells damage ఉంటే రికవర్ చేస్తుంది డ్యామేజ్ని. అండ్ ఇంకొకటి కొల్లాజెన్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, కొల్లాజెన్ సెల్స్ని యాక్టివేట్ చేస్తుంది. సో ఆ ఫైన్ లైన్స్, రింకిల్స్ అవి రాకుండా.
ఓకే, ఫైనల్ గా ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ తర్వాత నేను మళ్ళీ సెక్షన్కి రావాలంటే ఎన్ని రోజులు పడ పడుతుంది?
మీరు ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ రావచ్చు, లేదా ఆఫ్టర్ ట్వంటీ ఎయిట్ డేస్ కూడా చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ డేస్ మినిమం చేసుకోవచ్చు.
ఈ పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్ కి వాటికి ఇది చాలా యూజ్ అవుతుంది కదండి, మెయింటెనెన్స్ సెక్షన్స్ లాగా.
అవును అవును అవును
డాక్టర్, నా మెయిన్ కన్సర్న్ ఫోర్ హెడ్ కదా, మరి యాక్చువల్ బేబీ హెయిర్ ఎక్కువ ఉందన్నారు, దీనికి లేజర్ చేయొచ్చు కదా ఇప్పుడు?
అవును. ఇప్పుడు వద్దండి, మీ సెన్సిటివ్ స్కిన్ కదా. ఇక్కడైతే బేబీ హెయిర్ హెయిర్ ఉన్నాయి ఫోర్ హెడ్ మీద, దానివల్ల కొంచెం షేడ్ డల్ గా కనిపిస్తుంది ఈ పార్ట్ లో. సో దానికి లేజర్ చేయాలి. లేజర్ ఇప్పుడైతే వద్దు, రెడ్నెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి. సో ఇప్పుడు మీరు ఆఫ్టర్ వన్ వీక్ మనం లేజర్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు హెయిర్ రిమూవల్ కి. ఓకేనా?
సో ఆఫ్టర్ వన్ వీక్ అంటే ఇప్పుడు నార్మల్ స్కిన్ వాళ్ళకైతే చేయొచ్చు, సెన్సిటివ్ వాళ్ళకి?
అవును, సెన్సిటివ్ వాళ్ళకి మీరు కొంచెం సెన్సిటివ్ ఉంది, రియాక్ట్ అవుతుంది స్కిన్ కాబట్టి వన్ వీక్ గ్యాప్ ఇద్దాం.
Okay doctor, thank you so much.
ఓకేనా? Thank you.
Thank you.